తెలుగు ప్రజల అభివృద్ధికి అలుపెరగని నాయకుడు, రాజకీయంగా ఆర్థికంగా ముందు చూపుతో ఆలోచన గల పరిజ్ఞానవంతుడు శ్రీ నారా పరిజ్ఞానవంతుడు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, మనకు కాబో ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నా హృదయపూర్వక అభినందనలు తెలుపుతున్నాను. యువగళంతో యువతి యువకుల కోసం కష్ట కష్టాలు ఓరస్తూ, ఒంటికి అలుపు, కంటికి నిద్ర, భార్య బిడ్డలను చూడకుండా, కాళ్ళకు బొబ్బలు వచ్చినా వెరవకుండా ప్రజల సమస్యల కోసం పోరాడుతున్న తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి యువసింహం శ్రీ నారా లోకేష్ అన్న గారికి నాకు హృదయపూర్వక అభినందనలు తెలుపుతున్నాను.
తెలుగుదేశం.
నేను తెలుగుదేశం నేను తెలుగు వాడిని, నాది తెలుగుదేశం.
నేను తెలుగువాడు.
నేను చంద్రన్న పెలికాంతో పుట్టాను.
చంద్రబాబు.
చంద్రబాబు చంద్రబాబు చంద్రబాబుతో కలిసి ప్రజలకు సేవ చేస్తా. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. రౌడీ రాజకీయం రాకూడదు, చంద్రన్న రాజకీయం రావాలి. ఎస్సీ ఎస్టీ అరాచక అత్యాచారాలు అరికట్టాలంటే చంద్రన్న రాజ్యం రావాలి, కావాలి. వర్ధిల్లాలే, వర్ధిల్లాలే నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలే, వర్ధిల్లాలే, వర్ధిల్లాలే నారా లోకేష్ గారి నాయకత్వం వర్ధిల్లాలే, వర్ధిల్లాలే, వర్ధిల్లాలే. రావాలి, కావాలి నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం కావాలి, రావాలి, కావాలి నారా లోకేష్ అన్న సీఎం కావాలి. ఏ బిడ్డ
తెలుగుదేశం పార్టీ.
తెలుగుదేశం పార్టీ విజయం ప్రతి ఒక్కరికి విజయం కావాలని రామారావు తాతయ్య, చంద్రబాబు తాతయ్య ప్రవేశపెట్టిన పథకాలు నూట పదకొండు. ఈ నూట పదకొండు ప్రజల అభివృద్ధి కోసమే, ప్రజలందరూ తెలుసుకోవాలి. రైతు భరోసా పథకాలు, పెన్షన్ భరోసా పథకాలు, మహిళల అభివృద్ధి పథకాలు, పెళ్లి కానుకల అభివృద్ధి పథకాలు, తల్లి బిడ్డ పథకాలు, గృహ నిర్మాణ పథకాలు, స్వయం ఉపాధి పథకాలు, ముఖ్యమంత్రి సహాయనిధి పథకాలు, ఆరోగ్యశ్రీ పథకాలు, ప్రమాద బీమా పథకాలు, విద్యా అభివృద్ధి పథకాలు, విదేశ విద్యా పథకాలు, మైనార్టీ విదేశ విద్యా పథకాలు,
జీవ్
జీవనోపాధి పథకాలు, ఉద్యోగ జీతాలు పెంపు పథకాలు, ఉద్యోగ ఆరోగ్య బీమా పథకాలు, పర్యావరణ పథకాలు, నీరు చెట్టు వీధి దీపాలు, రిటైర్మెంట్ పథకాలు, రోడ్డు మరియు భవన నిర్మాణ పథకాలు. ఇవి మా చంద్రబాబు తాతయ్య అభివృద్ధి పాలన. ఇప్పుడు జగన్ పాలన. పెళ్లి కానుకలు లేవు, ఓసీ కార్పొరేషన్ లేవు, ఎస్టీ కార్పొరేషన్ లేవు, లేవు, బీసీ కార్పొరేషన్ లేవు, మాలా కార్పొరేషన్ లేవు, మాదిగ కార్పొరేషన్ లేవు, వికలాంగుల కార్పొరేషన్ ఉద్యోగాలు లేవు, ఉద్యోగ జీతాలు లేవు, ఏమీ లేవు. నా ప్రియమైన ఆంధ్రప్రదేశ్ ప్రజలారా, అభివృద్ధి అడుగులు నేర్పిన నేతకి చెయ్య చెయ్య కలుపుదాం, ఐకాన్ చంద్రబాబు తాతయ్యని గెలిపిద్దాం. వర్ధిల్లాలే, వర్ధిల్లాలే, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలే, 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 నారా లోకేష్ గారి నాయకత్వం వర్ధిల్లాలే. రావాలి, కావాలి, నారా చంద్రబాబు నాయుడు సీఎం కావాలి. ఏ బిడ్డ ఇది తెలుగుదేశం, ఏ బిడ్డ ఇది చంద్రన్న గడ్డ, ఏ బిడ్డ ఇది లోకేష్ అన్న అడ్డ. తగ్గేదలే, జై తెలుగుదేశం, తగ్గేదలే, జై యువగళం, యువగళం మనగలం ప్రజాబలం.